Praise Lord, hallelujah. ఈరోజు నీ జీవితం విరిగిపోయిందని నువ్వు బాధపడుతున్నావేమో, జ్ఞాపకం చేసుకో. విరిగిపోయిన నీ జీవితాన్ని దేవుడు కడతాడని జ్ఞాపకం చేసుకో. విరిగిపోయిన నీ జీవితాన్ని దేవుడు వాడుకుంటాడని జ్ఞాపకం చేసుకో. మీ అందరికీ అర్థమయ్యే విధంగా ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, వినండి. నేను ఏదైతే మొబైల్ వాడుకుంటా ఉన్నానో, ఫర్ ఎగ్జాంపుల్ ఆ మొబైల్ నేను వాడుతున్న టైంలో కింద పడి స్క్రీన్ మొత్తం పగిలిపోయింది అనుకోండి. స్క్రీన్ మొత్తం స్క్రాచెస్ వచ్చేసి విరిగిపోయింది. అలా తెలుసు కదా విరిగిపోయిన స్క్రీన్ ఎలా ఉంటుందో. ఆ మొబైల్ చూడడానికి అందంగా ఉండకపోవచ్చు, కానీ ఒకవేళ నేను కాల్ చేసుకోవాలన్నా, మెసేజ్ చేసుకోవాలన్నా, ఇంకా దేనికోసమైతే నేను వాడుకోవాలన్నా ఆ మొబైల్ నేను వాడుకోవచ్చు, స్క్రీన్ అందంగా లేకపోయినప్పటికీ, విరిగిపోయినప్పటికీ. ఈరోజు అదే విధంగా విరిగిపోయిన నీ జీవితాన్ని దేవుడు కడతాడని జ్ఞాపకం చేసుకో, వాడుకుంటాడని జ్ఞాపకం చేసుకో. ఇక్కడ ఏం జరిగింది? ఆ ఫోన్ ఏదైతే విరిగిపోయిందో ఆ స్క్రీన్, నా పర్పస్ ఏదైతే ఉందో, నా పని ఏదైతే ఉందో అది జరిగిస్తుంది. అది అందంగా లేకపోయినప్పటికీ, విరిగిపోయినప్పటికీ కూడా. అదేవిధంగా ఈరోజు నీ పాత జీవితంలో జరిగిన తప్పుల వల్ల నీ జీవితాన్ని నువ్వు నాశనం చేసుకుని విర్ర కొట్టేసుకున్నావేమో, అయినా కానీ ఈరోజు నీ దేవుడు నీ జీవితాన్ని కడతాడని జ్ఞాపకం చేసుకో. అయితే ఎలా అయినా కడతాడా? ఇక్కడే ఒకసారి నువ్వు ఆలోచించినట్లయితే, నేను ఏదైతే ఫోన్ నేను వాడుతా ఉన్నానో, విరిగిపోయిన ఫోన్నే నేను ఏదైతే ఇన్పుట్ ఇస్తా ఉన్నానో, పలానా వ్యక్తికి కాల్ చేయి అని ఇన్పుట్ ఇస్తా ఉన్నానో, అప్పుడు అవుట్పుట్ వస్తుంది. అంటే ఏంటి? నా మొబైల్ ఇక్కడ నేను చెప్పిన మాటని వింటా ఉంది. అదేవిధంగా విరిగిపోయిన పరిస్థితుల్లో ఏదైతే ఈరోజు నువ్వు ఉన్నావో, దేవుని యొక్క మాటకు నువ్వు విధేయత చూపించి లోబడిన ఎడల, ఆయన మాటను నువ్వు వినిన ఎడల, ఖచ్చితంగా ఆయన నిన్ను ఆయన పర్పస్ కోసం వాడుకుని నీ జీవితాన్ని ఆశీర్వదించి తిరిగి కడతాడు. ఆమేన్.